హాయ్, అందరికీ నమస్కారం. ఇది నా సొంత స్టోరీ, my devil. పాల గ్లాస్తో లోపలికి అడుగుపెట్టిన శ్రీజకి ఆ రూమ్లో విరాట్ ఎక్కడా కనిపించడం లేదు. దాంతో శ్రీజ విరాట్కి ఏమైనా అర్జెంట్ వర్క్ ఉందని అనుకుంటుంది. అలాగే విరాట్ వచ్చే వరకు వెయిట్ చేద్దామని కూర్చుని ఉంది. కానీ ఇక్కడ విరాట్ మాత్రం పబ్లో తన బిజినెస్ పార్ట్నర్స్తో కలిసి మందు తాగుతూ ఉంటాడు. విరాట్ ఎప్పటికో రాత్రి 2 గంటలకు ఇంటికి చేరుకున్నాడు. శ్రీజ మాత్రం అప్పటికే విరాట్ కోసం చూసి చూసి అలాగే సోఫాలో పడుకుంది. విరాట్ వచ్చి తన రూమ్లో ఉన్న డెకరేషన్ చూసి, ఓ ఈరోజు నేను పెళ్లి చేసుకున్నా కదా అని అనుకుంటాడు. అప్పుడు తనకి గుర్తు వస్తుంది శ్రీజతో తనకి పెళ్ళి అయిన విషయం. శ్రీజాని ఒకసారి చూసి, ఇది ఇంత అందంగా ఉంది కాబట్టి నాకు చాలా నచ్చింది. తాగిన మత్తులోనే తను శ్రీజ దగ్గరికి వచ్చి శ్రీజాని ఒకసారి చూసి తన నడుము పైకి విరాట్ దృష్టి వెళ్తుంది. చాలా అందంగా రెడీ అయిన శ్రీజాని చూసి విరాట్లో ఒక కన్నింగ్ స్మైల్ వస్తుంది. మెల్లిగా విరాట్ తన చేతులను శ్రీజ షోల్డర్పై వేసి ప్రెస్ చేస్తాడు. దాంతో శ్రీజకి మెలకువ వచ్చి విరాట్ని చూస్తుంది. విరాట్ ఇప్పుడే వచ్చావా అని అడిగి టైం వంక చూస్తుంది. అప్పటికి టైం 2 అవుతుండడంతో ఇంతసేపు ఎక్కడికి వెళ్ళావు విరాట్ అని కంగారుగా అడుగుతుంది. కానీ విరాట్ తన దగ్గరికి వచ్చే ఉండటంతో అతను తాగి వచ్చాడని శ్రీజకి అర్థమవుతుంది. ఏంటి విరాట్, నువ్వు తాగి వచ్చావా అని అడుగుతుంది. కానీ విరాట్ మాత్రం అవి ఏవి వినే స్థితిలో లేడు. అప్పటికే అతనికి మందు ప్రభావం వల్ల ఏమీ వినే స్థితిలో లేడు. శ్రీజ షోల్డర్పై వేసిన అతని చెయ్యి మెల్లిగా కిందకు వస్తుంది. ఆమె నడుముపై వేసి గట్టిగా ప్రెస్ చేశాడు. దాంతో Sreeja, what are you doing కాస్త కోపంగానే అడిగింది. అతనికి దూరం జరిగే ప్రయత్నం చేస్తుంది. కానీ విరాట్ శ్రీజను గట్టిగా పట్టుకుని ఇంకా దగ్గరికి లాక్కున్నాడు. విరాట్ ఏం చేస్తున్నావు అని అంటుంది. భయం బాధ కలిపి గట్టిగా శ్రీజని దగ్గరికి తీసుకుని ఆమె పెదవులపై ముద్దు పెట్టుకున్నాడు. శ్రీజ గింజుకుంటున్నా కూడా పట్టించుకోకుండా ఆమెని బలవంతంగా ముద్దు పెట్టుకున్నాడు. శ్రీజ తన బలాన్ని అంతా ఉపయోగించి విరాట్ని దూరంగా తోసింది. దాంతో విరాట్ బెడ్ పక్కకు పడ్డాడు.
విరాట్కు చాలా కోపం వచ్చి హే, ఏమనుకుంటున్నావు నువ్వు? తన దగ్గరికి వచ్చి తన చెంపపై గట్టిగా కొడతాడు. ఎంత గట్టిగా కొడతాడు అంటే విరాట్ చేతి గుర్తులు ఆమె చెంపపై పడతాయి. శ్రీజ దగ్గరికి వెళ్ళి హే, ఏమనుకుంటున్నావు నువ్వు? అయినా ఈరోజు మనకు ఫస్ట్ నైట్ కదా, రా అని బెడ్ దగ్గరికి తీసుకువెళ్తాడు. శ్రీజ మాత్రం అతను కొట్టిన దెబ్బకి షాక్ నుండి తేరుకొని విరాట్ నువ్వు తాగి ఉన్నావు అని అతన్ని దూరం నెట్టుతుంది. కానీ విరాట్ మాత్రం కొంచెం కూడా కాదు, బెడ్పై ఉన్న డెకరేషన్ తాగిన మందు ప్రభావం అతనికి ఆమె మాటలు వినిపించకుండా చేసి శ్రీజ బయటను తప్పించి ఆమె మెడపైన ముద్దులు పెడతాడు. శ్రీజకి అతన్ని ఎంత ఆపాలని చూసినా తన వల్ల అవటం లేదు. ఆమె రెండు చేతులను గట్టిగా బంధించి ఆమెని మరోసారి చెంపపై గట్టిగా కొడతాడు. విరాట్ ఆమె మెడపై నుండి కిందికి వస్తూ ఉంటాడు. శ్రీజకి మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది, తన ఇష్టంతో పని లేకుండా అతను ఇలా చేయడం. కానీ ఆమె ఏమీ చేయలేని స్థితిలో ఉంది. అతను గట్టిగా కొట్టడం వల్ల ఆమెలో ఓపిక కూడా లేదు. అందువల్ల ఆమె అతనికి అడ్డు చెప్పలేకపోతుంది. విరాట్ మాత్రం శ్రీజ ఒంటిపై చాలా దారుణంగా గాయాలు చేస్తూ ఆమెని అతనిలో కలుపుకుంటూ ఆ రాత్రి అంతా ఆమెను హింసిస్తూ ఉంటాడు. తెల్లవారగానే లేచిన శ్రీజకి ఒంట్లో ఓపిక లేక మెల్లిగా లేచి స్నానం చేద్దామని బాత్రూంలోకి వెళ్తుంది. బట్టలు విప్పి షవర్ ఆన్ చేయగానే రాత్రి విరాట్ ఆమె ఒంటిపై చేసిన గాయాలు మంట పుట్టిస్తుంటే అతను ఆమె మనసుకు చేసిన గాయం మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది. స్నానం చేసి వచ్చి సారీ కట్టుకుని అలాగే అక్కడ సోఫాలో కూర్చుని ఆలోచిస్తుంది, విరాట్ ఎందుకు నైట్ అలా బిహేవ్ చేశాడు అని. విరాట్ లేచి శ్రీజాని చూసి కూడా పట్టించుకోకుండా స్నానంకి వెళ్ళి వస్తాడు. విరాట్ వచ్చిన తర్వాత విరాట్ని నేను నీతో మాట్లాడాలి అని అడుగుతుంది. దానికి విరాట్ దేని గురించి అని అడుగుతాడు. నైట్ మీరు చేసిన నిర్వాహం గురించి అంటుంది. హెయిర్ సెట్ చేసుకుంటున్న వాడల్లా వచ్చి శ్రీజ గొంతు పట్టుకొని రోజు అలాగే ఉంటుంది, నీకు ఇష్టం ఉన్నా లేకున్నా అని చెప్తాడు. శ్రీజకి ఒక క్షణం ఏం అర్థం కాదు. విరాట్ శ్రీజాని ఇక్కడే దిష్టిబొమ్మలా ఉంటావా, కిందకు వెళ్ళి నాకు కాఫీ తీసుకురా అని గట్టిగా చెప్పేసరికి భయంగా కిందకు వెళ్ళి కాఫీ చేస్తుంది. కాఫీ పెట్టేటప్పుడు విరాట్ తల్లి దేవి గారు బయటికి వస్తారు. త్వరగానే లేచావా అమ్మా అని అడుగుతుంది. హా అత్తయ్య, మీకు కాఫీ అని అడుగుతుంది.
నాకు మంగమ్మ ఉంది కదా, పెడుతుందిలే, నువ్వు వాడికి ఇవ్వు అని అంటుంది. అలాగే అత్తయ్య అని కాఫీ తీసుకుని పైకి వెళ్తే విరాట్ కాఫీ తాగి బయటికి వెళ్తాడు. శ్రీజకి మాత్రం చాలా బాధగా అనిపిస్తుంది విరాట్ తనతో ప్రవర్తించిన తీరు వల్ల. అలాగే బాధపడుతూ బెడ్ పైన కూర్చుని ఉంటుంది. మేడ్ వచ్చి టిఫిన్కి పిలిస్తే కిందకు వెళ్ళింది. అక్కడ మేడ్ ఇంకా తన అత్త మామ తప్ప విరాట్ ఆమెకి కనపడలేదు. దేవి గారే విరాట్కి పని ఉంది అని బయటికి వెళ్ళాడు, నువ్వు వచ్చి టిఫిన్ చేయమని అంది. అలాగే అని తలూపి వచ్చి టిఫిన్ ఏదో తిన్నా అంటే తిన్నా అన్న విధంగా తింది. దేవి గారే శ్రీజతో నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో అని చెప్పటంతో ఆమె వాళ్ళ రూమ్కి వెళ్ళింది. ఆమె మనసులో చాలా ఆలోచనలు ఉన్నాయి. అన్నిటికంటే విరాట్ ప్రవర్తన ఆమెకు చాలా బాధగా అనిపించి అలాగే ఆలోచిస్తూ ఆలోచిస్తూ నిద్రలోకి ఎప్పుడు వెళ్ళిందో కూడా ఆమెకి తెలియదు. ఆమె శరీరం అలసిపోవడం వల్ల త్వరగానే నిద్రలోకి జారుకుంది. ఆ రోజు రాత్రి కూడా విరాట్ లేట్గానే వచ్చాడు. అప్పటికే శ్రీజ ఇంకా ఇంట్లో వారందరూ పడుకున్నారు. విరాట్ వచ్చి నేరుగా వారి రూమ్లోకి వెళ్ళాడు. అతను ఆ రోజు కూడా తాగి వచ్చాడు. కానీ ముందు రోజు కంటే కొంచెం తక్కువ. ఫ్రెష్ అయి వచ్చి పడుకొని శ్రీజ చేయి వేయగానే శ్రీజ ఉలిక్కిపడి లేచింది. విరాట్ ఆమెను వెనక నుండి హత్తుకొని ఆమె వీపు పైన ముద్దులు పెడుతున్నాడు. శ్రీజకి మాత్రం చాలా ఇబ్బందిగా ఉన్నా ఏమీ చేయలేదు. వెనక నుండి ఆమె పవిటను తప్పించి ఆమెను పడుకోబెట్టి ఆమె జాకెట్ హూక్స్ తీశాడు. ఆమె వెస్ట్ పైన గాయాలు చేస్తూనే ఉన్నాడు. ఇంకా కిందకు వచ్చి ఆమె నాభి పైన కొరికేసరికి శ్రీజ ఒక్కసారిగా అరిచింది. హే అరవకు, నాకు చిరాకు అని ఆమెను కసిరి అతని పని అతను చేసుకుంటూ ఆమెకు గాయాలు చేస్తూ ఆ రాత్రి గడిపేశాడు. తెల్లవారగానే శ్రీజ లేచేసరికి విరాట్ పక్కన లేడు. బయటకు వెళ్ళాడేమో అని శ్రీజ లేచి స్నానం చేసి కిందికి వస్తూ ఉండగా బయట హాల్లో ఉన్న పర్సన్ని చూసి అక్కడే నిలబడిపోయింది. ఫస్ట్ స్టోరీ కొంచెం తప్పులుంటే ఎక్స్క్యూజ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ కామెంట్ చేయండి.